Hiccups అంటే ఎక్కిళ్ళు అనేవి అందరికీ వస్తూనే ఉంటాయి కదా. ఒకసారి వస్తే ఫన్నీగా అనిపిస్తుంది, రెండోసారి వస్తే ఫన్నీగా అనిపిస్తుంది. కానీ అదే రిపీటెడ్గా వస్తే లిటిల్ బిట్ కన్సర్నింగ్గా ఉంటుంది కదా. చాలామంది ఈ కంప్లైంట్ తోటి హాస్పిటల్స్కి కూడా వస్తుంటారు, ఎందుకంటే కొన్ని సందర్భాల్లో ఇది పెయిన్ఫుల్గా కూడా ఉంటుంది. సో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను ఒక super simple and science based technique చెప్తాను. ఈ టెక్నిక్లో మనం ఫ్రీనిక్ నర్వ్ని కాసేపు కాంట్రాక్ట్ చేసి అండ్ రిలాక్స్ చేసేస్తాం. దీని ద్వారా మీ ఎక్కిలు ఇమ్మీడియట్గా ఇన్స్టాంట్గా ఆగిపోతాయి అన్నమాట. ఈ టెక్నిక్ పేరు 3 డీప్ ఇన్హేల్. ఈ ప్రాసెస్లో మీరు ముక్కు నుంచి శ్వాసను తీసుకోవాలి. ఒక బిగ్ ఇన్హేల్ తీసుకున్నాక ఆ శ్వాసని బయటకి వదలకుండా సెకండ్ ఇన్హేల్ తీసుకోండి. ఈవెన్ కొంచెం సేపు అయినా సరే పర్లేదు. సెకండ్ అయిపోయినాక ఇమ్మీడియట్గా థర్డ్ ఇన్హేల్, చాలా మైక్రో ఇన్హేల్ అయినా సరే పర్లేదు, మీకు కుదిరినంత వరకు. ఈ 3 ఇన్హేల్స్ అయిపోయాక శ్వాసని బయటకి వదలకుండా ఒక 15 to 20 seconds అలా హోల్డ్ చేయండి. దాని తర్వాతకి మెల్లగా ఎక్సేల్ చేసేయండి, అంటే గాలిని బయటికి వదిలేసేయండి. చూడండి, ఇన్స్టాంట్గా మీ హికప్స్ ఆగిపోతాయి. Hope you like this video. ఈ టిప్ ఖచ్చితంగా మీ అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది. Please do like, share and subscribe my channel Dr Mallika.